ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై నాలుగవ జన్మదినం సందర్భంగా ఘట్కేసర్లోని వ్యవసాయ క్షేత్రం వద్ద ఘనంగా ఆయన పుట్టినరోజు వేడుకలను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ సుంకరి వెంకటేష్, ఘట్కేసర్ మండలం అధ్యక్షులు వేముల సంజీవగౌడ్, ఘట్కేసర్ మున్సిపల్ నాయకులు పాటి సురేందర్ రెడ్డి, టి మహేష్, ఘట్కేసర్ మండలం ఉపాధ్యక్షులు సామల జగన్మోహన్ రెడ్డి, నాగారం మున్సిపల్ అధ్యక్షులు కొండా జంగారెడ్డి, దమ్మాయిగూడ మున్సిపాలిటీ అధ్యక్షులు కృష్ణారావు, పర్వతాపురం అధ్యక్షులు వెంకటేష్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మా జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి మా నాయకుని డెబ్బై నాలుగవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మా ఇన్ఛార్జి బోడు మన నాగారం ప్రెసిడెంటు, దమ్మాయిగూడెం ప్రెసిడెంటు మేము అందరం కలిసి ఘట్కేసర్లో ఈ ఎన్టీ రామ చంద్రబాబు నాయుడు గారి జన్మదినం చేసుకుంటున్నాం. చాలా సంతోషం. ఆయన తెలుగు ప్రజలు చేసిన సేవలు చాలా గొప్పవి. కాబట్టి ఈరోజు ఆంధ్ర పక్క రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్లు అవుతున్నాయి. ఆ ఎలక్షన్లలో ఖచ్చితంగా ఈసారి మా సారు చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారని మేము మనసారా కోరుకుంటున్నాం. ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కాబట్టి తెలంగాణలో కూడా తర్వాత ఎలక్షన్లు అయిన తర్వాత మా దగ్గర తెలుగుదేశం చాలా అభివృద్ధి చెందుతారని కోరుకుంటూ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి మా అందరి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈ బ- కేక్ కాక ఇంకేమైనా రక్తదానాలు అట్లాంటివి ఏమైనా చేస్తున్నారు?
ఏం లేవన్న, ఏం ఏం లేదు.
ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి దీన్ని
ఎలక్షన్ కోడ్
ఎలక్షన్ కోడ్
ఎలాంటి
వల్ల ఎలాంటివి
కూడా మేము ఇక్కడ చేసినాం ఇది.
తీసుకోలేకపోతుంది, అందుకే
చేయలేకపోతున్నాం మేము.
అందుకని లేకుండా ఏదో చేస్తుంటే
దీన్ని కూడా ఇక్కడ
ఎలక్షన్ కోడ్ వల్ల.
ఏది చేయలేకపోతాం. కాబట్టి మా గెస్ట్ హౌస్లో ఉండి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తాం పార్టీ తరఫున.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు గారి డెబ్బై నాలుగవ పుట్టినరోజు సందర్భంగా మరి ఈరోజు నాగారంలో కానీ ఘట్కేసర్లో కానీ మేము ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిరంతరము ప్రజల కోసం కష్టపడే మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఆయుర ఆరోగ్యాలతో ఇంకా వందేండ్లు జీవించాలని మేము మనసారా కోరుకుంటూ, ఆయన ఈ ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ తెలుగు ప్రజలకు చేసిన సేవను కొనియాడుతూ మరి కర్షకులకైతేనేమి, కార్మికులకైతేనేమి, IT రంగాన్ని అయితేనేమి, మన దగ్గర ఉన్న ఈ డెవలప్మెంట్ ఏదైతే ఉందో ఔటర్ రింగ్ రోడ్ కానీ, విమానాశ్రయాలు కానీ, కొన్ని లక్షల మంది విద్యార్థులకు ఆయన ఉద్యోగ అవకాశాలు కల్పించి ప్రజల్లో చిరస్మరణీయుడిగా నిలబడ్డాడు. ఇంకా కూడా ఆయన ఈ తెలుగు జాతి కోసం పరితపిస్తూనే ఉంటాడు ఎప్పుడు. అలాంటి వ్యక్తిని మనం స్మరించుకోవడం మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. అలాగే మరి రాబోయే రోజుల్లో పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో కాబోయే ముఖ్యమంత్రి గారు ఆయన మరిన్ని విజయాలు అందుకొని ఈ ఇంకా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనసా కోరుకుంటున్నాం.
మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మన నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా మేము ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది. మరి నెక్స్ట్ వచ్చే బర్త్డే వరకల్లా అతను ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా విజృంభించాలని మా యొక్క తెలంగాణ తెలంగాణ కార్యకర్తల మా అందరం మేము మంచిగా ఉంటామని, బాబు గారు సీఎం కావాలని మా యొక్క కోరిక.